ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏంటి ఎప్పుడు లేనిది కొత్తగా పాట పాడుతున్నాను అనుకుంటున్నారా? మన వినాయకుడు అయితే వచ్చేసాడు కదండి, ఆ సంతోషంలో అయితే నేను పాట పాడుతున్నాను. మీరైతే పారిపోకండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం వాచ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నేనైతే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నిద్ర లేచి ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని మాఫ్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ పండగ అంటేనే కదా అండి, ఇల్లంతా క్లీన్ చేసుకొని శుభ్రంగా ఉంచుకొని పూజ అయితే చేసుకుంటాము. అండ్ ఇంకా నేను ఆ రోజు ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని మంచిగా బయట ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేశాను. అండ్ మన
వర్షాలు పడితే ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు. ఇంకా నైట్ నుంచే వర్షాలు అయితే ఫుల్గా పడుతున్నాయి.
నైట్ నుంచే వర్షాలు పడుతున్నాయి. నేను మార్నింగ్ లేచేసరికి కూడా ఇంకా వర్షం పడుతూనే ఉంది. అండ్ ఇంకా నేను బయట ముగ్గేసేసుకొని స్నానం అయితే చేసి వచ్చేసి కడప అయితే కూడా క్లీన్ చేసుకున్నాను. అప్పటికి 6:37 అయితే అయింది. ఇంకా నేను దేవుడి విగ్రహాలు అవన్నీ కూడా క్లీన్ చేసుకొని దేవుడి పట్టాలు కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసి తర్వాత దేవుడి పట్టాలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను.
అండ్ దేవుడు పూజా సామాగ్రి అన్నీ కూడా నేను మంచిగా పితాంబరం అయితే పెట్టేసి అన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత తెల్లగా అయ్యాయో. అండ్ నేనైతే ఏవి యూజ్ చేయను, పితాంబరం ఒక్కటే యూజ్ చేసి దేవుడు సామాగ్రి అన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి, ఇత్తడి, రాగి ఇలాంటివన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడంతా కూడా క్లీన్ చేసుకొని దేవుడి ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసుకొని మంచిగా గంధం పెట్టి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా మంచిగా తుడిచేసి, ఇలా తుడవడం వల్ల ఏంటి అంటే మరకలు అవ్వకుండా ఉంటాయి. వాటర్ డ్రాప్స్ పడి చిన్న చిన్న మరకలు అయితే అవుతుంటాయి కదా, అలా అవ్వకుండా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. విఘ్నాలు తొలగించేవాడు, విజయాలు అందించేవాడే కదా గణపయ్య అంటే.
గణపతి బప్పాను విఘ్నరాజు లేదా విఘ్నహర్త అంటారు. విఘ్నాలు అంటే మన పనిలో, పూజలో, చదువులో, జీవితంలో వచ్చే అడ్డంకులన్నీ భక్తులు గణపయ్యకి పూజించడం వెనుక ఉద్దేశం. ఆయన ఆ అడ్డంకులను తొలగించి మన పనులు సాఫీగా జరగాలని మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు. అందుకని ఏ పని ప్రారంభించే ముందైనా మనం గణపయ్యను పూజ చేస్తే ఏ మార్గంలో ఉన్న అడ్డంకులు, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయని అందరూ విశ్వసిస్తారు. కాబట్టి ముందుగా గణపయ్యను పూజిస్తారు. ఇక మనం ఎంత త్వరగా లేచినా కూడా ఇంట్లో పనులు అయితే చాలా ఉంటాయి. ప్రసాదాలు చేసుకోవాలి అండ్ వినాయకుడికి డెకరేషన్ చేసుకోవాలి, వినాయకుడి మండపంకి, ఇలా అన్నీ చేసుకునేసరికి లేట్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఎర్లీ మార్నింగే లేచి ఇలాంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటారు. నేను అలాగే మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. వినాయకుడు ఇంకా వచ్చేసరికి ఇవన్నీ కూడా మనం కంప్లీట్ చేసుకుంటే మనకి పని అయితే చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి నేను ముందుగా పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్.
అండ్ తర్వాత వచ్చేసి నేను ఇక్కడ దేవుడికి ప్రసాదాలు అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు దేవుడికి ప్రత్యేకంగా అయితే మన తెలంగాణలో పాశమని అంటారు. గోధుమ పిండితో ఇదైతే చేస్తారు ఫ్రెండ్స్. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ పాయసం చేయడానికైతే పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని మనం తాలికల పాశం అంటాం కాబట్టి తాలికలు అయితే చేసుకోవాలి. అండ్ బెల్లం పాశం చేస్తున్నాను. బెల్లం కూడా కరగ తీసేసి ఇందులో వడకట్టేసుకుంటే డస్ట్ అనేది ఏమైనా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనం దీన్ని మరిగించుకోవాలి. అండ్ అలాగే ఈరోజు ఎంతో ప్రత్యేకమైనది తుమ్మికూర. తుమ్మికూర అయితే చేస్తారు ఇంట్లో. వినాయకుడికి ఎంతో ఇష్టమైంది. అండ్ వినాయకుడి పూజలో కూడా తుమ్మికూర అనేది పెడతారు. పాయసం అయితే కంప్లీట్ అయింది. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించేసుకొని నేను పాయసంలో అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ అయితే తాలకల పాశం అండ్ తుమ్మికూర పప్పు అండ్ రైస్ చేశాను. కొద్దిగా పులిహోర అండ్ పెరుగన్నం అయితే చేశాను. ఇలా ఈరోజు ప్రసాదాలు అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా పాయసం ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే నాకు వచ్చినట్టుగా చేశాను, యూట్యూబ్లో చూసి అయితే చేశాను. అండ్ పాయసం అంతా చేసిన తర్వాత ఇలా బొట్లయితే పెట్టి కంకణం అయితే కడతారు. మనం దేవుడికి నైవేద్యం సమర్పిస్తాం కాబట్టి మనం పాశం వండిన గిన్నెకైతే ఇలా కంకణం కట్టి బొట్లయితే పెట్టాలి ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి నేను తుమ్మికూర పప్పు, పులిహోర ఇవన్నీ చేశాను కదా, ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను. దద్దోజనం అన్నీ కూడా కొద్ది కొద్దిగా చేశాను. ఇంకా టైం సరిపోదు కాబట్టి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి కాబట్టి కొద్ది కొద్దిగా అయితే చేశాను ఫ్రెండ్స్. అండ్ మీరందరూ పండగకి ఏమేమి స్పెషల్స్ చేశారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో వినాయకుడు అయితే వచ్చాను. నేను అది షూట్ చేయలేకపోయాను, టైం లేదు, ఇంకా వీడియో షూట్ చేయడానికి ఎవరు లేదు కాబట్టి నేనైతే వినాయకుడు తీసుకొచ్చేది షూట్ చేయలేదు. ఇంకా వినాయకుడికి పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇలా వీడియో అయితే తీశాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎలా డెకరేషన్ చేశానో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రసాదాలన్నీ కూడా దేవుడికి సమర్పించుకొని మేమైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు పూజ అంటేనే పని చాలా ఉంటుంది. అందుకని చూడండి ఫ్రెండ్స్ ఎన్ని అంట్లు ఉన్నాయో, ఇవన్నీ ఎప్పుడు కంప్లీట్ చేసుకోవాలి. ఉదయం 4ంటికి లేచి ఇలా ఒకదాని తర్వాత ఒకటి పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను.
మనకు కష్టమైనా సరే ఏ పనినైనా ఇష్టంగా చేస్తే చాలా త్వరగా అయిపోతుందండి. మీరందరూ ఏమంటారు? గణపయ్య వచ్చాడంటే ఇక మన ఇంట్లో పండగ వాతావరణం స్టార్ట్ అవ్వాల్సిందే ఫ్రెండ్స్. మీరేమంటారు? అండ్ ఇది వచ్చేసి నా సెకండ్ డే పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. అండ్ మీరందరూ కూడా ఎలా పూజ చేసుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ నేను సెకండ్ డే రోజు అయితే నేను దేవుడి ప్రసాదంగా అయితే హల్వా చేశానండి. ఇది రవ్వతో రవ్వ కేసరి అంటారు కూడా. అండ్ మీరందరూ కూడా ఏం ప్రసాదం సమర్పించుకున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. మా సెకండ్ డే పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే 4 డేస్కి నిమజ్జనం చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి మీరందరూ కూడా ఎప్పుడు నిమజ్జనం చేసుకుంటున్నారు. అండ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching my video.